సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి balakrishna గత కొన్ని నెలలుగా సినిమా షూటింగ్ పనులకు విరామం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈయన ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉన్న నేపథ్యంలో చిన్న బ్రేక్ ఇచ్చారు. అయితే ఎన్నికలు పూర్తి కావడంతో తిరిగి balakrishna తన సినిమా షూటింగ్ పనులలో బిజీ అయ్యారు. ప్రస్తుతం బాలయ్య బాబీ డైరెక్షన్లో ఓ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇంకా ఇప్పటి వరకు ఈ సినిమాకి టైటిల్ కూడా ఖరారు చేయలేదు. ఈ cinema N B K one nought nine అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ పనులను జరుపుకుంటుంది. ప్రస్తుతం ఈ సినిమాలో కొన్ని పవర్ఫుల్ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించబోతున్నారని తెలుస్తుంది. ఇకపోతే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఈ సినిమాలో balakrishna లేడీ విలన్తో పోటీకి సై అంటున్నారని తెలుస్తుంది. పొగరు, సలార్ వంటి సినిమాలతో లేడీ విలన్గా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి నటి శ్రీయారెడ్డి ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించబోతున్నారని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో శ్రీయారెడ్డి ఏకంగా బాలయ్యతో పోటీ పడబోతున్నారన్న విషయం తెలియడంతో సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. ఇప్పటి వరకు పవర్ఫుల్ విలన్లతో ఢీకొట్టిన బాలయ్య సినీ కెరియర్లోనే మొదటిసారి లేడీ విలన్తో ఢీకొట్టబోతున్నారన్న విషయం తెలియడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. ఇక త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి కీలక అప్డేట్స్ రానున్నాయి. భగవంత్ కేసరి సినిమా తర్వాత బాలయ్య ఈ సినిమాలో నటిస్తున్నటువంటి తరుణంలో సినిమాపై కూడా అంచనాలు పెరిగిపోయాయి. అయితే డైరెక్టర్ బాబీ సైతం వాల్తేరు వీరయ్య వంటి హిట్ సినిమా తర్వాత బాలయ్యతో సినిమాకు కమిట్ అవ్వడంతో అంచనాలు భారీగా ఉన్నాయి.